BODHI ప్రేక్షకులకు, భారతీయ సోదర సోదరీమణులకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అఖండ భారతంలో మత ప్రాతిపదికన పాకిస్తాన్ను వేరు చేసి పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం సిద్ధించిన విషయం మనందరికీ తెలిసినదే. మత ప్రాతిపదికన ఏర్పడ్డ పాకిస్తాన్లో మతపరమైన అంతర్యుద్ధం సంభవించడం, దానికి భారత్ సహకారంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ ఆవిర్భవించడం కూడా మనకు తెలిసిన విషయమే. కానీ నేడు పాకిస్తాన్, బంగ్లాదేశ్లు మత ద్వేషాలతో అట్టడుగుతున్నాయి. అవి మత ప్రాతిపదికన ఆవిర్భవించాయి కాబట్టి మతం ఆధారంగానే పాలిస్తాం అనడాన్ని తప్పు అనలేం. కానీ భారత సహకారంతో ఏర్పడ్డ బంగ్లాదేశ్ నేడు భారత్పై నిప్పులు కక్కుతూ భారత వస్తువులు కొనద్దు, హిందువులుగానే ఉండాలి అంటే భారత్ వెళ్ళిపోండి అనడం మాత్రం విశ్వాసఘాతకం అనాలా, లేదా మతం పేరుతో అమాయకులను ఊచకోత కోసే కుహనా మత రాజకీయ నాయకుల కుట్రలో భాగమా అన్నది కాలమే నిర్ణయించాలి. కానీ భారత్లో ఉన్న ముస్లింలకు, ఇస్లామిక్ దేశాలుగా పిలువబడే దేశాలలో ఉండే ముస్లింలకు సైద్ధాంతిక పరంగా అనేక భేదాలు ఉన్నాయి. మన దేశంలో ఉండే వారిలో అధిక ముస్లిమ్స్ భావజాలం, భారతీయుల హిందూ భావజాలం ఇంచుమించు ఒకే రీతిలో ఉంటుంది. దీనికి కారణం వారు ఇక్కడే పుట్టి పెరిగిన వాతావరణ ప్రభావమో, లేక వారి పూర్వీకులందరూ హిందువులే కావడం వల్ల ఆ డిఎన్ఏ ప్రభావమో తెలియదు. కానీ అందులో కొందరు ముస్లిమ్స్ హిందువుల పట్ల ద్వేషాన్ని వ్యక్తీకరిస్తే మాత్రం అది తప్పక రాజకీయ పార్టీల ప్రభావమో లేదా మదర్సాల పేరుతో హిప్నటైజ్ చేసిన ప్రభావమో అయి ఉండవచ్చు. నేను ఇలా చెప్తే కొందరు హిందువులే నా మాటలు తప్పుగా భావించి మీలాంటి వాళ్ళ వల్లే ముస్లిమ్స్ రెచ్చిపోతున్నారు, మీకు మన మతం పట్ల పూజ్యభావం లేదు అనే ఆవేశంతో రెచ్చిపోయినా ఆశ్చర్యం లేదు. వాస్తవికతతో ఆలోచిస్తే మనకు ముస్లిం శత్రువులా లేదా మనకు మనమే శత్రువులా అన్నదానికి ఒక మిత్రుడి ఆఫీసులో జరిగిన సంఘటన ఆ మిత్రుడి మాటల్లోనే ఇప్పుడు విందాం. నిన్న మా ఆఫీసులో ఒక చిత్రమైన ఘటన జరిగింది. మేము నలుగురు హిందువులం కూర్చుని ఉన్నాం. ఒక దీర్ఘమైన చర్చ జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో ముజాఫర్ నగర్ జిల్లా యంత్రాంగం దుకాణాల ముందు దుకాణం పేరు, యజమాని పేరు తప్పనిసరిగా ప్రదర్శించమని ఆదేశాలు ఇచ్చింది కదా, ఆ విషయం మీద ఇది సరైనదా కాదా అనే చర్చ. ఇంతలో ఒక తెలిసిన ముస్లిం వృద్ధుడు గఫార్ మియా వచ్చాడు. తాను కూడా చర్చలో పాల్గొన్నాడు. అతను అంటాడు, ఈ నేమ్ ప్లేట్స్, పేరున్న బోర్డ్స్ వ్రాసి పెట్టినంత మాత్రాన ఏమవుతుంది? ఏమీ తేడా రాదు. హిందువులు సిక్కులు ఎప్పట్లాగే ఎవరు వాళ్లతో ఉంటారో, ఎవరు వాళ్ళకి సహాయం చేస్తారో వాళ్లతోనే పోట్లాడుతూ గొడవ పడుతూనే ఉంటుంటారు. ఇప్పుడు మా అజ్మీర్ ఖాజా మొహిద్దీన్ చిష్టీనే తీసుకోండి. అతడు పృథ్వీరాజ్ కుమార్తెలను చెరిచి బహిరంగంగా అత్యాచారాలు చేయించాడు. ఇవాళ హిందువులు అతని సమాధిని తాకి ముద్దు పెట్టుకునేందుకు తహతహలాడుతూ ఉంటారు. ఇక మా ముస్లిం మొఘల్ పాలకులు ఇస్లాం స్వీకరించినందుకు సిక్కుల గురు గోవింద్ సింగ్ను బహిరంగ హత్య చేశారు. ఆయన పిల్లలను సజీవంగా ఉంచి సమాధి కట్టేశారు. ఇవాళ వాళ్ళ వారసులు ముస్లింల కాళ్ళు పట్టుకునేందుకు కూడా సిద్ధం అయ్యారు కదా. ఇదే నేటి కెనడా పాకిస్తాన్ సంబంధాలకు తార్కాణం.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అల్లర్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వందలాది సిక్కులను బహిరంగంగా ఊచకోత కోసేశారు. ఇప్పుడేమైంది? అదే కాంగ్రెస్ పార్టీతో సిక్కులు అంటకాగుతున్నారు. ములాయం యాదవ్ రామభక్తులైన హిందువులపై కాల్పులు జరిపించాడు. మరి ఇప్పుడు హిందువులు అతని కొడుకైన అఖిలేష్ యాదవ్ కాళ్ళకి మొక్కుతున్నారు, అతనికి ఎర్రతివాచి పరుస్తున్నారు. అందుకని సార్ మాకేమీ తేడా రాదు. ఒకవేళ మేము ముస్లిం నేమ్ పెట్టి హిందువులకు మామిడి పళ్ళు పది రూపాయలకు తక్కువగా ఇస్తామంటే వాళ్ళు మా దగ్గరే కొంటారు, హిందువుల దగ్గర కొనరు కాక కొనరు కాదా చెప్పండి? మోడీజీ కానివ్వండి, యోగీజీ రానివ్వండి, హిందువుల బానిస గుణం, బానిస మనస్తత్వం పోదు. లేకపోతే గుప్పెడు మంది ఉన్న తురకలు, వందల్లో ఉన్న ఆంగ్లేయులు ఇన్ని వేల ఏళ్ళు హిందువులను బానిసలుగా ఎలా చేసేవాళ్ళు ఆలోచించండి. గఫార్ మియా మాటలు విన్న తర్వాత ఆ నలుగురు హిందువులం అవాక్కయం, నోటి మాట రాలేదు. ఎందుకంటే ఎవరి వద్ద అతని వాదనకు సరైన సమాధానం లేదు. మేము అలాగే ఉండిపోతే గఫార్ మియా మళ్ళీ అన్నాడు, మీరందరూ జనరల్ హిందువులు, ఏమీ చేయరు, చేయలేరు. అదే కనుక ఎవరైనా ఎస్సీ, ఎస్టీ లేదా దళితుడు, ఆదివాసీ అయితే ఈ పాటికి భీం భీం భాయ్ భాయ్ నినాదాలు ఇచ్చేవాళ్ళు, ఇంకా బాగా బూతులు తిట్టి మీ నలుగురి పని పట్టేవాళ్ళు. మీరేమో పేరు బోర్డు గొడవల్లో పడ్డారు. మీ హిందువులు కూరలు పది రూపాయలకు తక్కువ దొరికితే మీ మతాన్నే అమ్మేస్తారు. మా ముస్లింల దగ్గరే సరుకులు కొంటారు. చూస్తూ ఉండండి. మీరేమో వ్యాసాలు రాస్తారు కదా, ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్నారు, పాకిస్తాన్ బంగ్లాదేశ్ లాగేసుకున్నారు అని మీరు ఏడుస్తారు కదా. ఇంకా కాశ్మీర్, బెంగాల్, కేరళ కూడా త్వరలో మావే అవుతాయి. కావాలంటే మీరు నాతో పేపర్ మీద రాయించుకోండి, ఎవరిది ఎక్కువ జనాభా అయితే వాళ్ళదే ఈ దేశం అని అనిపిస్తుంది. ఇందులో ముస్లింల తప్పు ఏముంది? వాళ్ళు మిషన్ గజ్వా ఏ హింద్ అంటే హిందుస్థాన్ కూడా ఇస్లామిక్ దేశంగా మార్చడం మొదలుపెట్టేశారు కదా. గఫార్ మాటలు విన్న తర్వాత మాకు అనిపించింది, హిందువులే మేల్కొని అందరినీ ఐక్యం చేయాలి, లేకపోతే మన తర్వాతి తరాలు హిందువులుగానే ఉంటారని చెప్పలేం. ఇక్కడ హిందువు అంటే అది మతం కాదు, కానీ దానికి మతం రంగు పూసే కుహనా సెక్యులరిస్టులు, ఓట్ల కోసం ఎంతటి నీచ స్థాయికైనా దిగజారి అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడే నీచ నాయకులు, నాస్తికులు అని బ్రతకడం నేర్చిన టీవీ పత్రికా విశ్లేషకులు కూడా లేకపోలేదు. హిందూయిజం అన్నది జీవన విధానం అన్న విషయాన్ని అర్థం చేసుకుని ఆ సంస్కృతి పరిరక్షించలేకపోతే మన సంస్కృతిపై దాడి చేయడానికి శతవిధాలా ప్రయత్నించిన బ్రిటన్ జాతి తన గోతులో తానే పడినట్లు రేపు మన పిల్లలు మరియు మన జాతి మనుగడ కూడా అదే ప్రమాదాన్ని ఎదుర్కొనడం వింత కాదు. అందుకే స్వతంత్రం సాధించింది మత స్వాతంత్రాన్ని హరించే ఛాందస మూర్ఖత్వ మత నీడల్లో కబళించే నీచుల చేతిలో మన దేశాన్ని పెట్టడానికి కాదు అన్నది ఈ స్వతంత్ర దినోత్సవం నాడు ఒక ఆలోచన చేయమని, అలాగే ఈ వీడియో నచ్చితే పది మంది భారతీయ జీవన విధానం పరిరక్షించాలి అనే వారికి పంచమని ప్రార్థిస్తూ మరొక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో.